నేటి దిన ధ్యానం కొరకు కీర్తనల గ్రంథం 27వ అధ్యాయం 28వ అధ్యాయం కూడా మనము ధ్యానం చేద్దాము. కొన్ని మాటలు, ప్రాముఖ్యమైన విషయాలు అందులో పొందుపరచబడిన వాటిల్లోంచి మనము ధ్యానం చేద్దాం. దావీదు జీవితంలో అది అపాయకరమైనటువంటి కాలం, కొందరు కొండెములు చెప్తున్నటువంటి కాలం అది. అలాంటి సమయంలో ఏం చేయాలో తెలుసుకునేందుకు శత్రువు నుంచి సంరక్షణ, ఇలాంటి మాటలు మాట్లాడేటువంటి వారి దగ్గర నుంచి భద్రత దావీదుకి అవసరత ఉంది. తన సొంత ఆలోచనలో తన కోసమే తాను వెలుగును పుట్టించుకోగలిగినాను కానీ తన బలం, తన మంచితనం తనకి రక్షణ కలుగు చేస్తుందని కానీ దావీదు ఎప్పుడూ భావించలేదు. అతనికి ఒకటి తెలుసు, దేవుడే తన జీవితంలో ఏది చేసినా దేవుడే సమస్తానికి మూలాధారమై ఉన్నాడని అతను ఎప్పుడు కూడా దేవుని గురించి ఆలోచన చేస్తూ ఉండేవాడు. అందుకే ఇలా మాట్లాడుతున్నాడు, యెహోవా నాకు వెలుగును రక్షణనై ఉన్నాడు, నేను ఎవరికి భయపడుదును అని మొదలుపెట్టాడు. అంటే తను తాను రక్షించుకోలేడని, తనకు తాను క్షేమాన్ని కలుగు చేసుకోలేడని, తన వలన ఏది కాదని గ్రహించి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఆయన్ను ఘనపరుస్తున్నాడు. దావీదు ఎలాగంటారు, అయ్యా ఎంతగా హెచ్చించుటకు నేనెంతటి వాడును, నా కుటుంబము ఏ పాటిది. దేవుడు హెచ్చించాలంటే నీ కుటుంబంతో లెక్కలేదు, నీ కులంతో లెక్కలేదు, నీకున్న ధనం బలం బలగంతో లెక్కలేదు. ఆయన ఒకరు హెచ్చించాలి అనుకుంటే ఖచ్చితంగా వారి జీవితాలు హెచ్చులోనికి వెళ్ళిపోతాయి. అందుకే దేవుని యొక్క కనుదృష్టి నీ మీద ఉండగలిగితే నీ ప్రతి పరిస్థితి తప్పక దీవెనకరంగా మార్చబడుతుంది. అతనితో ఉండేటువంటి వారు దుష్ట హృదయాన్ని కలిగి అతన్ని బాధించాలని, ఇబ్బంది పెట్టాలని ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే దేవుని యొక్క సహాయాన్ని బట్టి వారే కూలిపోతున్నారు, వారు యుద్ధంలో ఓడిపోతున్నారు. అయితే దేవుని సన్నిధిలో దేవుని పట్ల భయమును భక్తిని కలిగినటువంటి దావీదు దేవుని సన్నిధిలో తన హృదయాన్ని ఇలాగున అప్పగించుకొని వేడుకుంటున్నాడు. ఏంటి అనంటే, దేవుని సన్నిధిలో ఒక వరం అడిగాడట, దాన్ని వెతుకుతున్నాను అని చెప్తున్నాడు. అంటే తన జీవితంలో దేవుని కొరకు ఎంత ప్రాధాన్యత ఇచ్చాడో, తన ఆలోచనలేంటో ఇక్కడ మనకి అర్థమవుతుంది. యుద్ధకాలంలో శత్రువుల నుంచి పారిపోయి దాక్కున్న సమయాల్లోనూ, ఇతర ప్రాంతాలకు వెళ్ళిన సమయాల్లోనూ దావీదు తరచుగా దేవుని ఆరాధన చేస్తూ దేవుణ్ణి ఘనపరుస్తూ ఉండేవాడు. అయితే ఆరాధన స్థలం దూరం ఉండేది, దేవుని సన్నిధిలో గడపలేకపోయేవాడు. అతనికి దేవుడు అంటే చాలా ఇష్టం, దేవుని సన్నిధి పట్ల చాలా ప్రేమ. అందుకనే ఎప్పుడు చూసినా ఆయన సన్నిధిలో ఉండాలనే ఆశ అతనికి ఉంది. అందుకనే 84వ కీర్తనలో ఇలా రాశారు, దేవుని సన్నిధిలో ఒక్క దినం గడిపితే 1000 దినాల శ్రేష్టం. భక్తిహీనుని ఇంటి దగ్గర ఉండడం కంటే దేవుని ద్వారబంధం దగ్గర ఉండడమే నాకు ఎంతో ఇష్టం అని చెప్తాడు. అందుకనే దేవుని సన్నిధిని ప్రేమించేటువంటి దావీదు జీవితంలో కొన్ని శత్రుతు పరిస్థితులు వచ్చినప్పుడు అడవులకి కొండలకి పారిపోతూ ఉండేవాడు. అలాంటి సమయంలో దేవుని సన్నిధిని దూరం అయిపోతూ ఉండేది, దేవుని మందిరానికి దూరంగా ఉండవలసిన పరిస్థితి వచ్చేది. ఇలాంటి సమయంలో అతడు తహతహలాడేటువంటిది ఏంటో తెలుసా? యెరూషలేములో దేవుని నివాసం కొరకు, అతను ధ్యానం కొరకు, అతను ఆరాధన చేసేందుకు క్షేమకరమైన శాంతియుక్తమైన స్థలం కొరకు, దేవుని ఆరాధన చేసే ఆ గుడారం కొరకు అతను తెగ ఆరాట పడిపోతూ ఉండేవాడు. ఈరోజు నిజ క్రైస్తవుడిగా, క్రైస్తవురాలుగా దేవుని సన్నిధి పట్ల ఇలాంటి ఆతృత ఉందా? అతను అంటాడు, నేను ఒక వరం అడిగాను దేవుణ్ణి. ఏంటి వరం? ఆయన ప్రసన్నతను చూడాలనేటువంటి వరం, ఆయనతో ఉండాలనేటువంటి వరం, నిత్యము ఆయన కొరకు బ్రతకాలనేటువంటి తాపత్రయం. అతడు ధనాన్ని కోరలేదు, పేరు ప్రతిష్టలు కోరలేదు, దీర్ఘాయువు కోరలేదు, లేకపోతే మరొకటి మరొకటి ఏమీ కోరటం లేదు. వాస్తవంగా రాజు ఏం కోరుకుంటాడనంటే శత్రువుల మీద విజయం కోరుకుంటాడు.
దీర్ఘాయువును దయచేయమని చెప్తాడు. అతను బ్రతుకాలం అంతా చక్కనైన పరిపాలన ఇవ్వాలి అని కోరుకుంటాడు. అందరికంటే పైవాడిగా ఉండాలి, ఇతర దేశాలను కూడా నేను స్వాధీనం చేసుకోవాలి అని ఒక తాపత్రయాన్ని కలిగి ఉంటారు. కానీ దావీదు పూర్తిగా వాటికి భిన్నంగా ఉన్నాడు. ఈరోజు ఎవరికైనా అలాంటి అవకాశం వస్తే జార విడుచుకుంటారా? కానీ దావీదుకి ఇవేమీ అవసరం లేదు. సింహాసనం అవసరం లేదు, పేరు ప్రఖ్యాతులు అవసరం లేదు, గౌరవాలు ఏమీ అవసరం లేదు, సైన్యం ఏమీ అవసరం లేదు, ఏది అవసరం లేదు అతనికి. అతనికి ఏం కావాలంటే దేవుని సన్నిధిలో ఉంటే చాలు, అందుకంటే ఎక్కువేమీ కాదు. అందుకని 23వ కీర్తన చివరి వచనంలో ఎలా అంటాడు, చిరకాలం యెహోవా మందిరంలో నేను నివసింపగోరుతున్నానని. 122వ కీర్తన మొదటి చరణంలో ఇలాగ అంటాడు, జనులు ఒకవేళ నన్ను దేవుని మందిరానికి వెళదామని చెప్తే నేను సంతోషించేవాడుగా ఉంటానంటాడు. దేవుని సన్నిధి పట్ల అతనికి ఉన్న ఆశ, ఆతృత సామాన్యమైనది కాదండి. నేను ఒక దైవజనుడి యొక్క ఒక షార్ట్ చూశాను, చిన్న రీల్. అదేమంటే దేవుని సన్నిధి అంటే పుట్టినిల్లు అని చెప్పాడు ఆయన. నాకు చాలా నచ్చింది ఆ మాట, పుట్టినిల్లట. ఎందుకు పుట్టినిల్లు అని అంటే, స్త్రీలు వారు ఎప్పుడైనా పుట్టినింటికి వెళ్ళాలి అని అంటే, లేకపోతే ఇంటి దగ్గర నుంచి ఏదైనా కబురు వస్తే ఎంత ఆశతో ఉంటారు, ఎంత త్వరగా రెడీ అయిపోతారు, ఎంత తొందర తొందరగా బయలుదేరిపోతారు, ఎంత పరుగులెత్తుకుని ఇంటికి వెళ్ళిపోతారు. తన తల్లిదండ్రులు కలుసుకోవాలని, తన కుటుంబ సభ్యులను కలుసుకోవాలని, ఇరుగు పొరుగు వారితో గడపాలని చాలా ఆలోచనలతో ఆశలతో పరుగులెత్తుకుని వెళ్ళిపోతారే. మరి దేవుని సన్నిధి పుట్టిల్లు లాంటిది కాదా? ఆత్మీయ తండ్రిని కలుసుకోవాలని, ఆత్మీయ తల్లితో మాట్లాడాలని, ఆత్మీయ సహోదరులతో సహవాసాన్ని వారం తర్వాత మళ్ళీ కలిగి ఉండగలుగుతున్నానని అలాంటి తాపత్రయం కలిగి దేవుని సన్నిధికి రాగలుగుతున్నారని అడిగాడు ప్రశ్న. నిజమే అండి, ఎంత పెద్ద మాట, ఎంత గొప్ప మాట. పుట్టింటికి ఎంత పరిగెత్తేస్తారో రెడీ అయిపోమంటే, ఆ రోజు ఎప్పుడు రెడీ అవ్వలేనంత వేగంగా రెడీ అవుతాడండి. అంటే మిమ్మల్ని అంటలేదు, అలాగ రెడీ అయ్యేవాళ్ళు అంటున్నాను నేను. పుట్టిల్లు అంటే చాలా మందికి చాలా ఇష్టం అండి. ఒకవేళ పుట్టింటి దగ్గరే ఉండిపోతే ఇంక నేనేం చెప్పలేను మిమ్మల్ని. కీర్తనకారుడు దేవుని సన్నిధి ఎలా ప్రేమిస్తున్నాడో చూడండి. ఒక పుట్టింటికి వెళ్తానని చెప్పే ఓ సహోదరిలో ఉన్న ఆనందం ఆతృతలాగా ఉంది దేవుని సన్నిధిలో ఉండడం అంటేను. మరి నీకు అలాంటి మనసుందా? అలాంటి తాపత్రయాన్ని కలిగి ఉన్నావా? ఆయన ఎలాంటివాడో తెలుసా? ఆపత్కాలంలో తన సన్నిధిలో మనల్ని దాస్తాడు. ఆయన శత్రు పరిస్థితులు ఏమి రానికుండా ఆయన మనల్ని భద్రపరుస్తాడు.
ఈరోజు నువ్వు ఎట్టి శ్రమలు కలిగి ఉన్నావో, ఎట్టి వేదనతో నింపబడి ఉన్నావో, ఎలాంటి పరిస్థితులు నిన్ను బాధిస్తున్నాయో వాటన్నిటిలో నుండి నిన్ను తప్పక దేవుడు విడిపిస్తాడు. నీ బాధ నుంచి, నీ కన్నీళ్ళ నుంచి తప్పక క్షేమాన్ని ఇస్తాడు ఆయన. కీర్తనకారుడు అంటున్నాడు, దేవుని సన్నిధిలో నా హృదయాన్ని కుమ్మరించుకుంటున్నాను, నేను ప్రార్థిస్తున్నాను, ఆయన సన్నిధిని వెతుకుతున్నాను, నేను నా పరిస్థితులన్నీ దీవెనకరంగా మార్చబడాలి అని ఇలా అంటున్నాడు. ప్రభువా, నీ ముఖాన్ని నాకు దాచేయొద్దు, నీ కోపం ఏమైనా నా మీద ఉంటే దయచేసి నన్ను మన్నించు, నాకు సహాయం నీవే, నా రక్షణ నీవే, నన్ను విడిచిపెట్టొద్దయ్యా. ఒకవేళ నా తల్లిదండ్రులు నన్ను విడిచిపెడతారు, కానీ నువ్వు నన్ను చేరదీస్తావు. వారు నన్ను దూరం చేసుకుంటారు, కానీ నువ్వు మాత్రం నన్ను అన్నడు దూరం చేసుకోవు అని చెప్తున్నాడు. నిజమే ప్రియులారా, తల్లి లేక తండ్రి లేక ఉండి ఉన్నావేమో, దేవుడు నిన్ను ఆదరిస్తాడు. ఒకవేళ తల్లి తండ్రి ఉండి కూడా ఆదరణ నోచుకోలేని, ఆనందం పంచుకోలేని స్థితిలో వారున్నా నీవున్నా, జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే దేవుడున్నాడు, ఆయన ఎన్నడు నిన్ను విడిచిపెట్టడు. ఆయన కొరకు కనిపెట్టుకునే వారి జీవితంలో గొప్ప సంతోషం ఇస్తారు. అందుకే ఆయన చెప్తున్నాడు, ధైర్యం తెచ్చుకుని నీ హృదయం నిబ్బరంగా ఉంచుకొనుము, దేవుని కొరకు కనిపెట్టుకో, తప్పక దేవుడు నీకు క్షేమకరమైనటువంటి పరిస్థితులను అనుగ్రహిస్తాడు. ఇంకా అంటారు ఆయన, దేవునికి నేను మొరపెట్టుకుంటున్నాను, ఆయననే నాకు ఆధారము. ఆయన మౌనంగా ఉండకుండా నా ప్రార్థన వింటున్నారు, నా ప్రార్థనకు జవాబిస్తున్నాడు అని తను ప్రార్థనలో దేవునితో విశ్వాసంతో కనిపెడుతున్నాడు. అయ్యా, నీవు కనుక నాకు జవాబు ఇవ్వకపోతే నేను దిగజారిపోయే పరిస్థితిలో ఉండిపోతా, ఊబిలో ఉండిపోతా, నాశనం అయిపోతాను ప్రభువా, ఇక సమాధిలోకి వెళ్ళిపోయే పరిస్థితి అయిపోద్దు నాకు, దయచేసి నాకు సహాయం చేయి ప్రభువా అని ప్రార్థన చేస్తున్నాడు. ఈ కీర్తనలన్నీ కూడా ప్రార్థనాపూర్వకమైనటువంటివి, వ్యక్తిగతమైన భక్తి జీవితాన్ని సూచిస్తాయి. ప్రతి నిత్యము మనం ధ్యానం చేసేటువంటి కీర్తనల్లో ఒకే రకమైనటువంటి సందర్భాలే, ఒకే రకమైన పరిస్థితులే కనబడతాయి. ఎందుకు అని అంటే దావీదు తన కష్టకాలంలో ఎక్కువ కీర్తనలు రాశారు కనుక తన కష్టకాలంలో ఉన్నప్పుడు ఏమేమి పరిస్థితులు ఉన్నాయో, అవి ఎంత విషమంగా ఉన్నాయో వాటిని తలంచుకుని వీటన్నిటినీ పొందుపరిచారు. కనుక నీ జీవితంలో ఎట్టి కష్టం ఉన్నా, ఎలాంటి పరిస్థితి ఉన్నా ప్రతిరోజు ప్రభు తప్పక నీతో వాక్యం ద్వారా మాట్లాడతాడు. అందుకే అంటున్నాడు, దేవుడు నాకు ఆశ్రయంగా ఉన్నాడు, నేను మౌనంగా ఉండను, నా మనవి ఆయన తప్పక వింటాడని నేను అనుకున్నాను. ఒకవేళ మౌనంగా ఉంటే నాకు సమాధే చరణం అయిపోతుంది. అతను ప్రార్థన ఎలా చేస్తున్నాడో చెబుతున్నాడు, నేను చేతులెత్తి ప్రార్థన చేస్తాను, గట్టిగా నా స్వరాన్ని తెరిచి ప్రార్థన చేస్తాను అంటూ అతను అంటాడు, అయ్యా, పాపం చేసిన వారు, భక్తిహీనంగా ఉన్నటువంటి వారిని నువ్వు లాగేస్తావే, పక్క గెంటి పాడేస్తావే, దుష్టాలోచనలు ఎవరి హృదయంలో అయితే ఉన్నాయో వారిని నువ్వు గెంటి పాడేస్తావే, అలాగ నన్ను పాడేయొద్దు ప్రభువా. వారి క్రియలను బట్టి వారికి శిక్ష ప్రతిఫలం ఉంటుందని నాకు తెలుసు, కానీ నన్ను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారేమో నీ కార్యాలని ఏమీ మనసు పెట్టరు, నువ్వు చేసినటువంటి కార్యాల మీద ఆలోచనే ఉండదు వాళ్ళకి. అయితే నేను నీ పట్ల భయము భక్తి కలిగి ఉన్నాను, నీ అందు విశ్వాసం చేత నేను నా హృదయాన్ని కట్టుకుంటున్నాను, దినదినము నీకు దగ్గరగా బ్రతుకుతున్నాను, నా ఆశలు ఆలోచనలు నా ప్రయత్నాలన్నీ కూడా నీ మీదే పెట్టుకున్నాను అంటున్నాడు. ఈ రోజున నువ్వు ఆశ్రయిస్తున్న ఆశ్రయము ఎవరు? దేవుడేనా? నువ్వు సహాయం కోరుతున్నది ఎవరిని? దేవుడినేనా? ఇతరులను కనుక నువ్వు సహాయం కోరితే, ఇతరుల వైపు నువ్వు తిరగలిగితే దైవ ప్రసన్నతకు దూరం అయిపోతావు. దేవుడిచ్చేటువంటి గౌరవ ఘనతలను పోగొట్టుకున్న వ్యక్తిగా ఉంటావు. కాబట్టి నీ హృదయాన్ని పరిపూర్ణంగా దేవునికి అప్పగించి, లోకాన్ని, లోక సంబంధమైన వాటిని ప్రేమించక, ఆశించక, దేవుని పట్ల భయము భక్తి కలిగి ఉండగలిగితే నీ జీవితంలో పరిపూర్ణతలోనికి నడిపించబడతావు. ఇన్ని మాటలు చెబుతూ ఇంత ప్రార్థన చేస్తున్న అతను శత్రువులు జయము కలుగుతుంది కదా, భక్తిహీనులు నిర్మూలమైపోతారు కదా, నా పరిస్థితులు మెరుగుపరచబడతాయి కదా అని ఎదురు చూస్తున్నటువంటి కీర్తనకారుడికి క్షేమమును పొందుకోవడం, సంతోషాన్ని అనుభవించడం గమనిస్తున్నాడు. ఇవన్నీ ఎలా జరిగింది, నా పరిస్థితి ఎంతకు ఇలాగన మారింది అని ఆలోచన చేస్తే అతను ఎలాగంటున్నాడు, నా హృదయం ఆయన యందు నమ్మిక ఉంచెను గనుక నాకు సహాయము కలిగెను. మరి దేవుని మీద నమ్మకం ఉంచితే ఎన్నడూ సిగ్గుపడనీయక తప్పక తప్పక సహాయము చేస్తాడు. మరి నువ్వు దేవుని మీద నమ్మకం ఉంచి దేవుని సహాయము వేడుకుంటున్నావా?
ఉదయకాలం సమయంలో చాలాసేపు ఈ మాటలు వింటున్నావు. అయితే ఆ మాటలు మరలా నెమరు వేసుకోగలిగితే నీ హృదయంలో అవి భద్రపరచబడతాయి. నీ జీవితంలో దేవుని సహాయం కోరాలి. తప్పక ఎటువంటి సహాయమైనా చేయటానికి దేవుడు సంసిద్ధంగా ఉన్నాడు. కీర్తనకారుడు అంటున్నాడు, అయ్యా నీ సహాయం వల్ల నేను సంతోషిస్తున్నాను, నా హృదయము ప్రహర్షిస్తూ ఉంది, నేను కీర్తనలు పాడుతున్నాను, నేను స్తుతిస్తున్నాను అని. నిజంగానే దేవుణ్ణి ఘనపరుస్తున్నటువంటి దావీదు జీవితాన్ని దేవుడు ఘనపరుస్తూనే ఉన్నాడు. తనకి ఎందుకు వచ్చిన పని, ఆ రాజరికపు పట్టింపులన్నీ పట్టించుకుంటే సరిపోతుంది కదా. రాజుగారు మంచి అవకాశాలు ఇచ్చాడు, చక్కగా ఆ ఆహార పదార్థాలను భుజించవచ్చు కదా, చక్కగా తనకి ఇష్టమైనటువంటి జీవితాన్ని గడపచ్చు కదా. అయితే దానియేలు అలా చేయలేదు. ఎందుకు చేయలేదో తెలుసా? దేవుని మీద నమ్మకం ఉంచి నా ప్రతి పరిస్థితిని మారుస్తాడు, సహాయం చేస్తాడు దేవుడు అని నమ్మాడు. తను తను అపవిత్రపరచుకోవాలని అనుకోలేదు. అందుకే దేవుడు అతనికి సహాయం చేశాడు. అతను ఏ భోజనం అయితే తినాలనుకున్నాడో ఆ భోజనాన్ని అతను తిన్నాడు. ఎస్తేరు జీవితంలో మొర్దెకై దేవుని సన్నిధిని, సహాయాన్ని కోరే వ్యక్తిగా ఉన్నాడు. అందుకనే రాజు దగ్గరికి వెళ్ళాల్సిన సమయం వచ్చినప్పుడు, దేవుని సహాయం కోరినప్పుడు, చనిపోవాల్సిన పరిస్థితిలో దేవుని సహాయం వలన ఎస్తేరు చనిపోలేదు. రాజుతో మనవి చేసిన మనవిని దేవుడు జవాబిచ్చాడు. నెహెమ్యా జీవితంలో యెరూషలేము పాడైపోయింది, కూలిపోయింది, కాలిపోయింది అని తెలిసినప్పుడు, యెరూషలేముకి వెళ్ళాలని తాపత్రయం కలిగినప్పుడు దేవుని సహాయాన్ని వేడుకొన్నాడు. 21 రోజులు ఉపవాసం ఉన్న తర్వాత దేవుడే రాజుగారితో మాట్లాడి అతని హృదయాన్ని ప్రేరేపించి కావలసిన వాటన్నిటిని సంసిద్ధపరిచి పంపించాడు. వీళ్ళందరూ కూడా దేవుని సహాయాన్ని కోరిన వ్యక్తులు. సింహాల నోళ్లను మూయించగలిగిన ప్రార్థన జీవితాన్ని కలిగి ఉన్నారు. రాజు సైతము మనసు మార్చుకోగలిగినటువంటి ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉన్నారు. మరి నీ జీవితం ఎలాగుంది? అలాగున్న దేవుని సహాయాన్ని కోరుతున్నావా? ఆశ్చర్యమైన కార్యాలు చూడగలుగుతున్నావా? ఎంతకాలం లోకంలో ఉంటావు? ఎంతకాలం ఇష్టానుసారంగా జీవిస్తావు? ఎంతకాలం వాళ్ళు వీళ్ళు చేతులు పట్టుకుని తిరుగుతావు?
వాళ్ళు నీకు సహాయం చేయలేరు. దేవుడే నీకు తప్పక సహాయం చేస్తాడు. అందుకే నీ హృదయంలో లోక సంబంధమైన ఆలోచనలు, పరిస్థితులకి మనసు పెట్టక, దేవుడు నీకున్నాడు, ఆయన సహాయం చేస్తాడని పరిపూర్ణంగా ఆయన మీద ఆధారపడడం కనుక నువ్వు చేయగలిగితే గొప్ప సహాయమును నువ్వు ఆయన వలన పొందుకుంటావు. ఆయన నీతో ఉంటాడు, ఆయన నీ కాపరిగా ఉంటాడు, నిత్యము నడిపిస్తాడు. నీ పరిస్థితులు ఎంత విషమంగా ఉన్నా, నీకు ఎంత బాధాకరమైన పరిస్థితులను నువ్వు అనుభవిస్తున్నా, దావీదు లాంటి కష్టకాలపు పరిస్థితులు, శత్రువులు చుట్టినప్పుడు దేవుడే నీకు తప్పక సహాయము చేస్తాడు. చాలా కాలం కిందట చెప్పిన ఒక స్టోరీని మీతో చెప్పి మనం ముందుకు సాగుదాం. ఒకరోజు లేడీ బిడ్డను ప్రసవించటానికి సమయం ఆసన్నమైందట. ఆ సమయంలో పులి చూసిందంట తన్ని. ఎలాగైనా తను స్వాధీనం చేసుకోవాలని తాపత్రయపడి ఆ లేడీ వెంబడి పరుగులెత్తితే పాపం దాని ప్రసవ సమయం, బహుగా నొప్పులు వస్తున్నాయి, పరిగెట్టడానికి ఇబ్బందిగా ఉంది. అలా అయినా సరే తను తను కాపాడుకోవడానికి, తనకు జన్మనిచ్చేటువంటి బిడ్డను కాపాడుకోవడానికి తాపత్రయం కలిగి పరుగులెత్తుతుంది. ఓ పక్కన వేటగాడు చూశాడట, ఓ లేడీ రోజున నా కళ్ళు కనబడిందని వేటగాడు బాణమును పట్టుకుని సంధించుటకు సిద్ధంగా ఉన్నాడు. ఈ సమయంలో పరిగెత్తి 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 ఒక నది ఒడ్డుకి వెళ్ళిందట. నది ఒడ్డుకి వెళ్ళేటప్పటికి ఓ పక్కని పులి తరుముతా ఉంది, ఒక పక్కనేమో వేటగాడు తరుముతా ఉన్నాడు. అదంతా అడవి ప్రాంతం కనుక ఆ ఏటి యొద్ద, ఆ నది దగ్గరలో ఉన్న ఆ గడ్డంతా కూడా విపరీతమైన ఎండకు కాలిపోయిందట. ఆ కాలిపోయి ఆ యొక్క అగ్ని సెగలు ఈ లేడీ దగ్గరికి వచ్చేయడం ప్రారంభించబడ్డాయి. ఈ అలాగ అనుకుంటుంది, ఒక పక్కనేమో శత్రువు ఉన్నాడు, ఒక పక్కనేమో వేటగాడు ఉన్నాడు, ఒక పక్కనేమో ఈ అగ్ని మంటలు ఉన్నాయి, ఒక పక్కనేమో నీళ్లున్నాయి. ఇక నా పని అయిపోయింది, నేనేం చేయాలో అర్థం కావలేదు, చనిపోతాను నేను, ఇక నా బిడ్డకు జన్మనివ్వలేనని చిన్న నిరాశ కలిగినప్పుడు తనలో ధైర్యం, విశ్వాసం ఏంటంటే దేవుడు తప్పక సహాయం చేస్తాడు అని. ఒక్కసారిగా దేవుడా నాకు సహాయం చేయి అని ఆ లేడీ హృదయాన్ని దేవునికి అప్పగించినప్పుడు అనుకోని విధంగా ఒక గొప్ప మెరుపు వచ్చిందట. మెరుపు రాగానే బాణం సంధిస్తున్నటువంటి వేటగాడు కన్ను చెదిరింది. బాణం వదిలేశాడు. అయితే ఆ బాణము ఆ యొక్క లేడికి తగలడానికి బదులుగా అది బాణం సైడ్కి వెళ్ళిపోయి పులికి తగిలింది. పులి చనిపోయింది. అనంతరము విపరీతమైన వర్షం వచ్చేసింది. చక్కగా అది బిడ్డకు జన్మనిచ్చింది. అగ్ని కాల్చలేకపోయింది. వేటగాడు వర్షానికి ఉండలేక పారిపోయాడు. ఈ వేటగాడు వేసిన బాణము ఆ లేడికి తగలకుండా ఆ పులికి తగలడం వల్ల అది చనిపోయింది. అలాగున నాలుగు పక్కల ఉన్నటువంటి శత్రు పరిస్థితులన్నీ కూడా సద్దుమణిగాయి. కారణం ఏంటో తెలుసా? దేవుని యొక్క సహాయాన్ని కోరితే తప్పక దేవుడు నీకు సహాయాన్ని చేస్తాడు. కనుక ఎట్టి విధమైన సహాయం కావాలని నువ్వు అర్థిస్తున్నావో దేవుడు అట్టి సహాయము నీకు అనుగ్రహించి అనేక మందిలో విశ్వాసంలో బలపరిచి నమ్మకస్తురాలుగా నమ్మకస్తులుగా నిన్ను చేసి ఏ రోజు ఏ లోటు లేని బిడ్డగా ప్రభులో ఎదుగుతూ వర్ధిల్లుతూ అనేక మందికి దీవెనకరమైన బిడ్డగా ఉండాలని మనసారిగా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని సమృద్ధిగా సమృద్ధిగా దీవించి ఆయన కృపలో వర్ధిల్లింప చేయును గాక. ఆమేన్.